గొబ్బెమ్మలు, హరిదాసుల కీర్తనలు, బసవన్నలు ఇలాంటివి. వాయిస్ ఓవర్ గంభీరంగా. ఓం సూర్యాయ నమః. చీకటిని చీల్చుకుంటూ వచ్చే వెలుగుకి నమస్కారం. చలిని తరిమికొట్టే వెచ్చని కిరణానికి నమస్కారం. భూమికి ప్రాణం పోసే ఆ ప్రత్యక్ష దైవానికి నమస్కారం. ప్రకృతికి, పరమాత్మకి, రైతుకి మధ్య జరిగే అద్భుతమైన వేడుక సంక్రాంతి. ఇది కేవలం పండుగ కాదు, ఇది ఒక మార్పు. దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మార్పు, చీకటి నుండి వెలుగువైపు ప్రయాణం. ధనుర్మాసపు చలిలో ఇంటి ముందు రంగుల ముగ్గులతో, గొబ్బెమ్మలతో, హరిదాసుల కీర్తనలతో, Gangireddula ఆటలతో తెలుగు లోగిళ్లు కళకళలాడే సమయం ఆసన్నమైంది. అసలు సంక్రాంతి ఎందుకు జరుపుకుంటాం? Bhogi Mantalu ఎందుకు వేస్తాం? కనుమ రోజు మాంసం ఎందుకు తింటారు? పశువులను ఎందుకు పూజిస్తారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమే మన నేటి ప్రత్యేక వీడియో. భోగి పండుగ, ఇంద్రుడి గర్వం మరియు గోవర్ధనగిరి. సంక్రాంతికి ముందు రోజు భోగి. భోగము అంటే ఆనందం. కాని పురాణాల ప్రకారం దీని వెనక ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకప్పుడు ద్వాపరయుగంలో బృందావనంలో ప్రజలందరూ వర్షం కోసం ఇంద్రుడిని పూజించేవారు. ఇంద్రుడికి గర్వం పెరిగిపోయింది. నేను వర్షం కురిపిస్తేనే వీళ్లు బ్రతుకుతున్నారు అని విర్రవీగాడు. అప్పుడు చిన్నారి కృష్ణుడు గ్రామస్తులతో ఇలా అన్నాడు: మనం పూజించాల్సింది ఇంద్రుడిని కాదు, మనకు గడ్డిని, నీటిని, ఆహారాన్ని ఇచ్చే ఈ గోవర్ధన పర్వతాన్ని, మన గోవులను. కృష్ణుడి మాట విని ప్రజలు ఇంద్రుడిని పూజించడం మానేశారు. కోపించిన ఇంద్రుడు ప్రళయభీకరమైన వర్షాన్ని, పిడుగులను కురిపించాడు. బృందావనం మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆ 7 ఏళ్ల బాలకృష్ణుడు తన చిటికెనవేదితో గోవర్ధనగిరిని గొడుగులా ఎత్తి పట్టుకున్నాడు. 7 పగళ్లు 7 రాత్రులు ఆగకుండా వర్షం కురిసినా కృష్ణుడి చిటికెనవేలు కదలలేదు. చివరికి ఇంద్రుడు తన ఓటమిని అంగీకరించి కృష్ణుడి కాళ్లపై పడ్డాడు. తన అహంకారాన్ని వదిలేశాడు. ఇంద్రుడి భోగాలన్నీ కృష్ణుడి పాదాల చెంత చేరాయి కాబట్టి ఇది భోగి అయింది. మనలోని చెడు ఆలోచనలను, పాత సామాన్లను, బద్ధకాన్ని అగ్నిలో వేసి కాల్చడమే భోగిమంటల పరమార్థం. మకర సంక్రాంతి, తండ్రి కొడుకుల కథ. రెండవ రోజు పెద్ద పండుగ మకర సంక్రాంతి. సంక్రమణమంటే చేరడమని అర్థం. సూర్యభగవానుడు ప్రతినెలా ఒక రాశిలోకి మారతాడు. కాని మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడం చాలా ప్రత్యేకం. ఎందుకో తెలుసా?
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు తండ్రి, శని శాటన్ కొడుకు. వీరిద్దరికీ అస్సలు పడదు, శత్రుత్వముంటుంది. కాని సంవత్సరంలో ఒక్కసారి మాత్రం తండ్రి అయిన సూర్యుడు కొడుకు అయిన శని ఇంటికి వెళ్తాడు కాబట్టి శనిదేవుడు తన తండ్రిని గౌరవించి స్వాగతం పలుకుతాడు. తండ్రి కొడుకుల కలయిక జరిగే పవిత్రమైన రోజు ఇది. అందుకే ఈ రోజు నువ్వులు శనికి ఇష్టమైనవి, బెల్లం సూర్యుడికి ఇష్టమైనవి కలిపి తింటారు. దీనివల్ల మనలోని శత్రుత్వాలు పోయి బంధాలు బలపడతాయి. ఈ రోజుకి ఉన్న మరో గొప్ప ప్రత్యేకత భీష్మపితామహుడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి బాణాలకు తూట్లుపడి అంపశయ్య మీద పడి ఉన్నాడు భీష్మపితామహుడు. ఆయనకు స్వచ్ఛంద మరణం అంటే కావాల్సినప్పుడు చనిపోయే వరముంది. శరీరం మొత్తం నొప్పులు పెడుతున్నా, ప్రాణం పోతున్నా ఆయన ప్రాణాన్ని గట్టిగా పట్టుకొని ఉంచాడు. ఎందుకో తెలుసా? అప్పుడు సూర్యుడు దక్షిణాయనంలో ఉన్నాడు. దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించినది, ఉత్తరాయణం దేవతలకు సంబంధించినది. ఉత్తరాయణంలో చనిపోతే మోక్షం వస్తుందని భీష్మపితామహుడికి తెలుసు. అందుకే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉత్తరాయణం మొదలయ్యే అంటే సంక్రాంతి రోజు వరకు ఆ నరకాన్ని భరిస్తూ వేచి ఉన్నాడు. సంక్రాంతి రోజు కళ్ళు తెరచి శ్రీకృష్ణుణ్ణి చూసి శ్రీకృష్ణ సహస్రనామం గానం చేసి అప్పుడు తన ప్రాణాన్ని వదిలాడు. అంతటి పవిత్రమైన రోజు ఇది. కనుమ, శివుని శాపం మరియు నంది కథ. మూడవ రోజు కనుమ. ఇది పశువుల పండుగ. రైతుకు తన వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను, ఆవులను ఈ రోజు దేవుళ్లుగా పూజిస్తారు. కాని నంది భూమిమీదకు వచ్చి కష్టపడడానికి వెనక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఒకసారి కైలాసంలో శివుడు నందిని పిలిచాడు. నంది, నువ్వు భూలోకానికి వెళ్ళి మనుషులకు ఒక సందేశమివ్వు అన్నాడు శివుడు. ఆ సందేశమేంటంటే, ప్రతిరోజూ ఒంటికి నూనె రాసుకుని స్నానం చెయ్యాలి. కాని నెలకు ఒక్కసారి మాత్రమే ఆహారం తినాలి. దీనివల్ల ఆహార కొరత ఉండదు, మనుషులు ఆరోగ్యంగా ఉంటారు అని శివుడి ఉద్దేశం. నంది సరేనని భూలోకానికి వచ్చాడు. కాని మాయలో పడి మనుషులకు చెప్పేటప్పుడు తికమకపడ్డాడు. నంది ఇలా చెప్పాడు. శివుడు ఏం చెప్పాడంటే, మీరు ప్రతిరోజూ ఆహారం తినాలి, నెలకు ఒక్కసారి మాత్రమే నూనె స్నానం చెయ్యాలి. నంది వెనక్కి వెళ్ళాక శివుడికి విషయం తెలిసింది. కోపం రాలేదు కాని జాలివేసింది. నంది, నువ్వు తప్పు చెప్పావు. ఇప్పుడు మనుషులు రోజూ తింటే వారికి పండించడానికి ఆహారం సరిపోదు. ఆ బాధ్యత నీదే. నువ్వు ఇకపై భూలోకంలోనే ఉండి మనుషులు వ్యవసాయం చేయడానికి, నాగలి లాగడానికి సహాయం చెయ్యి. వాళ్లు పండించే గడ్డిని నువ్వు తిను అని శాపం లేదా ఆజ్ఞ ఇచ్చాడు. అందుకే అప్పటినుంచి ఎద్దులు రైతులకు సహాయం చేస్తూ భూమిమీదే ఉండిపోయాయి. వాటి రుణం తీర్చుకోవడానికే కనుమ రోజున పశువులను పూజిస్తాం. ముగింపు మరియు సందేశం. పటాలు ఎగురవేయడం, కుటుంబమంతా కలిసి భోజనం చేయడం, గోదావరి హారతి ఇలాంటివి.
నాలుగవ రోజు ముక్కనుమతో సంక్రాంతి సంబరాలు ముగుస్తాయి. ఈ సంక్రాంతి మనకు ఏం నేర్పిస్తుందంటే, భోగిరోజు పాత పగలను కాల్చేయమని, సంక్రాంతి రోజు బంధాలను కలుపుకోమని, కనుమ రోజు మనకు సహాయం చేసిన ప్రకృతిని, మూగజీవాలను గౌరవించమని. గాలిపటాలు ఎగురవేయడం వెనక అర్థముంది. సూర్యరశ్మి మన శరీరానికి తగలాలి, తద్వారా విటమిన్ డి లభిస్తుంది, చలికాలపు రోగాలు పోతాయి అని మన పెద్దల ఆలోచన. అలాంటి గొప్ప సంస్కృతి మనది. ఈ సంక్రాంతి మీ ఇంట కొత్త వెలుగులు నింపాలని, సిరిసంపదలు కురిపించాలని కోరుతూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై హింద్. ఓం నమో నారాయణాయ.